హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం నుండి రెండవ తంత్రం మిత్రభేదాన్ని చిన్న వీడియోలుగా మీతో పంచుకుంటూ వస్తున్నాను, కొనసాగిస్తున్నానండి మరో వీడియోగా. రాజాశ్రయం కోరిన దమనకుడికి, స్వేచ్ఛా జీవనం కోరిన కరటకుడికి మధ్య నడుస్తున్న సంభాషణ. రాజాశ్రయం పొందడం గొప్పది, దాంతో నిస్సహాయులకి ఉపయోగపడచ్చు, వాళ్ళని కాపాడచ్చు అంటూ తన అభిలాషకి తన స్వార్థానికి చక్కని ముసుగులు వేసుకుంటున్నటువంటి దమనకుడితో కరటకుడు కొనసాగిస్తూ, మనం ప్రధానులం కాదు కదా, we are neither ministers nor prime ministers, why should we concern, మనకెందుకు అది అని అంటే, ఇప్పుడు దమనకుడు దానికి ఆన్సర్ చెప్తున్నాడు. ప్రధానుడు కావుటకు ఎంతసేపు పట్టును? పురాకృత సుకృతము వలన ప్రజ్ఞావంతుడవును, ప్రాజ్ఞుడు రాజపూజితుడవును, రాజసమ్మాన చేత ప్రజ్ఞ మిక్కిలి ప్ర ప్రకాశించును. వాని వలన దంత్రాప దంత్రావాపములు నడవ సమర్థుడవును. ఆ సామర్థ్యము లే చేత ప్రధానత్వము బడయును. ఎట్టి ప్రజ్ఞావంతుడు గాని పేటికాంతర్గత రత్నము బోలే నినాలోక యోగము లేక ప్రకాశింపడు. ఎంత చక్కని పోలికలు చెప్తున్నాడంటే, ప్రధాని అవడానికి ఎంతసేపు పడుతుంది, అదేమన్నా పెద్ద ఇష్యూనా? పురాకృత సుకృతము వలన ప్రజ్ఞావంతుడవును. పూర్వ జన్మల్లో లేదా ఈ జన్మల్లో ముందు చేసిన పుణ్యం కారణంగా ప్రజ్ఞావంతుడవును, టాలెంటెడ్, ఎక్స్పర్ట్, నేర్పు కలిగిన వాడు. ప్రజ్ఞ ప్రజ్ఞ అంటే సంస్కృతంలో అర్థం వేరండి, ఇక్కడ ఉపయోగిస్తుంది బాహ్య అంతర్గత ప్రజ్ఞ, అంటే శరీరానికి మనస్సుకి కూడా ఉన్న ఉన్నటువంటి టాలెంట్, స్థూల సూక్ష్మ శరీరాలకు ఉన్నటువంటి టాలెంట్. అది పూర్వజన్మ నుండి వస్తుంది, పురాకృత సుకృతం వలన వస్తుంది. ప్రాజ్ఞుడు, అలాంటి ప్రజ్ఞ కలిగిన వాడు రాజపూజితుడవును. రాజ సమ్మాన చేత, రాజ రా రాజు యొక్క కొలువులో ఉండి రాజు చేత గౌరవింపబడితే అలాంటి గౌరవం వలన ఆ ప్రజ్ఞ, ఆ టాలెంట్ మిక్కిలి ప్రకాశించును, ఇంకా చాలా వెలుగొందుతుంది, మిక్కిలి ప్ర ప్రజ్ఞావంతుడవుతాడు, మిక్కిలి ప్రకాశిస్తాడు, అంటే ఫేమస్ అవుతాడు. వాని వలన దంత్రావాపములు నడప సమర్థుడవును. దాంతో ఎన్ని తంత్ర